చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news twenty four.
వచ్చింది కంపెనీ
అప్పుడు అది
ఎవరు ఇచ్చారు నోటీస్?
రోడ్డు ఈ నుంచి ఎనిమిది ఫీట్లు వెనకలు జరిగి ఓ ఐదు ఫీట్లు సెట్ బ్యాక్, దాని తర్వాత మూడు ఫీట్లు ఐదు సింగరేణి వాళ్ళు వచ్చి మార్కింగ్ ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు మార్కింగ్?
ఫస్ట్ రీమార్కింగ్ వెనకసిరి రీమార్కింగ్కే మనం ఒప్పుకున్నాం. ఫస్ట్ ఇచ్చిన మార్కింగ్కు మా షటరు లోపల పది ఫీట్లు దాకా లోపలికి ఉండే పది పన్నెండు ఫీట్లు.
దూరం ఉండే
ఇక బాగా పెద్దగా రోడ్ అవుతుంది అన్నప్పుడు మళ్ళీ తగ్గించి మళ్ళీ సెకండ్ రీమార్కింగ్ ఇచ్చినాక రోడ్ అంతా ఐడియా లేదండి.
ఎన్ని ఫీట్ల రోడ్ అని ఏమైనా చెప్పారా? మాకు
కాకపోతే ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చారు, అక్కడ నుంచి సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్లు జరిగి మేము ఒక మూడు ఫీట్లు వెనకకు జరిగి స్లాబ్ జరిగి కట్టుకున్నాం. ఒక ఎనిమిది ఫీట్లు వెనకకు జరిగి కట్టుకొని కట్టుకుంటున్నాం.
ఇంకేం నోటీస్ ఇయ్యలేదు.
ఇక నోటీసులు అయితే ఏం రాలేదు.
మామూలుగానే
దాన్ని తీయమని చెప్పి.
ఒకటే అన్న, నువ్వు తీయకపోతే ఎంత దాకా కొడతావు, నువ్వు తీసుకుంటే తిరిగి ఏ మాత్రం దూరం పెట్టింది. వాళ్ళే వాళ్ళు ఎవరు వచ్చి చెప్తారా తీయమనని? నిన్న ఎవరు వచ్చారు? వాళ్ళు మున్సిపల్ వాళ్ళ, సింగరేణి వాళ్ళ, ఎవరు వాళ్ళ? వీళ్ళంతా మనోళ్ళేనా? ఏమన్నారమ్మా? ఎవరు వచ్చారు కూలగొట్టని? ఎవరు కూలగొట్టమన్నారు?
ఎవరు మమ్మల్ని అయితే ఏమనలేదు.
ఈ రోడ్ మీద
మరి ముందుకు అదే ముందుకు ముందుకు ఉండండి.
ఏమంటారు అన్న? ఇంత పెద్ద రోడ్డు ఉన్నది కానీ ఆడికి ఎంత ఎంత రోడ్డు ఉండాలన్నట్టు. ఇప్పుడు రాజీవ్ గాంధీ వంద ఫీట్లు ఉన్నది, ఇది ఎంత ఉండాలన్నట అడగలే మీరు?
ఎట్లుండాలంటే వాళ్ళని ఒక అధికారిని మనం అడుగుతామా?
ఏ అధికారి వచ్చిండు?
ఏమో ఏ అధికారం వచ్చిండో కానీ అటు కూడా కొడుతుంది, మా కూడా కొట్టమా. మనకు మనం అయితే కాలేదు కదా. అరే మన ఏడ ఊరిపోతుంది అన్నట్టుగానే ఉండాలనే కూలగొట్టవాలి అన్నట్టు వీళ్ళు కానీ.
అమ్మా మీకు పట్టాలు ఉన్నది, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. పట్టా ఎందుకు ఇచ్చింది ప్రభుత్వం? భయపట్టి అనేక
ఏం కాదు, సప్పుడే అవసరం లేదు.
వేరే
లోపల పెట్టిందా?
ఏమి మనం ఎందుకు భయపడాలన్నా? మనం ఏమైనా సొమ్ము తిరిగి ఇప్పుడు బురద దొంగ చేయలే, మీరు మట్టి దొంగ చేయలే, మీరు న్యాయంగా బతికేటోళ్ళు. ఎన్ని రోజులు భయపెడతాడు? లో రౌడీ రాజ్యం లాగా నడుస్తూ ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, అధికారులు లేరు. ఇవాళ కూలగొట్టుడు పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఒక రోడ్ ఎంత ఉండాలి? ఇవాళ మన చౌరస్తా నుంచి న్యూ అశోక్ వైపు పోవడానికి ట్రాఫిక్ ఎంత ఉంటుంది? సైంటిఫిక్ సర్వే చేసుకొని దాని ప్రకారం రోడ్డు ఎంత వెడల్పు పెట్టాలనేది ఉంటుంది. కానీ మక్కాన్ సింగ్ ఎక్కడనో గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండి బతికొచ్చి ఇక్కడ కూడా ప్రతిదీ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలనుకుంటే అయితే సాధ్యం కాదు. నువ్వు ఎక్కడ సర్వే చేయించినావు? ఇక్కడ ట్రాఫిక్ ఎంత, ఫ్యూచర్లో ఈ తొవ్వ నుంచి ఎంతమంది పోతారు, ఎందుకోసం దీన్ని రోడ్డు వెడల్పు చేయాలా, ఎంత అవసరం అనేది జ్ఞానం లేకుండా, ఏ అధికారితోటి సంప్రదింపులు లేకుండా అసలు ఇది ఎవరు కూలగొడుతున్నారు? సింగరేణి వాళ్ళు కూలగొడుతుర్రా, మున్సిపల్ వాళ్ళు కూలగొడుతుర్రా? కూలగొట్టే అధికారం వాళ్ళకి ఏమున్నది? ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయి. ఇది బ్లాక్ మెయిల్ చేసే విధంగా రాత్రి వచ్చాడు ఒకటి చెప్పిపోతాడు, పొద్దున వచ్చి ఒకటి చెప్తాడు, ఈ మొత్తం కూలిపోతాయి, మీరు వచ్చిపోయి అన్నకు బాయికి కలిసి మీరు పద్ధతిలో కట్టుకోకపోతే మొత్తం కూలుతాయని ఇంకోటి బ్లాక్ మెయిల్ చేస్తాడు. ఇట్లా బ్లాక్ మెయిల్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం వీళ్ళు కట్టుకోవాలంట. ఎక్కడన్నా ఉంటుందా అండి? ప్రైవేట్ ఇల్లు, రోడ్ పాయింట్ ఉన్న ఇల్లులు ఈ వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటే మరి వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకుంటారు. అలా నీ కంట్రిబ్యూషన్ ఏంది? నువ్వేమైనా డబ్బులు ఇస్తావా? ఇవన్నీ అడిగినందుకు నిన్న ఒక పోలీస్ అధికారితో మక్కాన్ సింగ్ అనే ఎమ్మెల్యేకి నేను చెప్తాను, ఆయనకు దమ్ము లేక పోలీస్ అధికారులను, రెవెన్యూ అధికారులను, మున్సిపల్ అధికారులను, సింగరేణి అధికారులను వాడుకొని ఈ ప్రాంతాన్ని కూడా భయప్రాంతాలకు గురి చేస్తా ఉన్నాడు. ఆయన సంపాదిస్తున్నటువంటి ఓసీపై మీద సంపాదించిన పైసలు కావచ్చు, ఏదైతే మన హెచ్కేఆర్ రోడ్డు మీద సంపాదించిన పైసలు కావచ్చు, బూడిది దోసుకునేది కావచ్చు. బూడిది ఫస్ట్ ఇయర్ అయిపోయింది, రెండో సంవత్సరం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఏమంటారు, బూడిది నంబర్ త్రీ పాయింట్ జీరో లెక్క. మట్టి మీద సంపాదించిన పైసలు ఆరు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను, స్కూటీలు, ఈ తులం బంగారం అడగద్దనే దానికోసం ఈ భయభ్రాంతులకు గురి చేసే అస్త్రాన్ని వాడుకుంటారు వాళ్ళు. వాళ్ళు చేసుకునేటువంటి సంపాదనకు అడ్డం రావద్దనడానికి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి డిఫెన్స్లో పెట్టే ప్రక్రియనే ఈ కూలగొట్టు. ఈ కూలగొట్టేది ఎంతవరకు అవసరం మేడం? అవసరం డెవలప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ అసలు డెవలప్ అంటే ఏంది? రోడ్లు వేసుకుంటేనే డెవలపా? నువ్వు అసలు ఇప్పటి వరకు నువ్వు రెండేళ్ళు అవుతుంది వచ్చి ఒక కొత్త ఉద్యోగం నువ్వు చూపెట్టినావా? ఇప్పటి వరకు ఉన్న ఎన్టీపీసీలో ఎఫ్సీల గతంలో అమ్ముకున్నారన్నావు, మరి వాళ్ళ ఎన్టీపీసీలో ఏం జరుగుతుంది? నీ ఆధ్వర్యంలో అమ్ముకుంటారు. నీకు సింగ మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరి ఆధ్వర్యంలో అమ్ముకుంటారు?
మిగతా ప్రాంతాలలో ఎవరు అమ్ముకుంటారు? ఎందుకు అవినీతి జరుగుతుంది? దాని మీద ఎప్పుడన్నా నువ్వు ప్రయత్నం చేసినావా? అసలు కొత్త ఉద్యోగం నువ్వు వచ్చినాక ఏం వచ్చిందో చెప్పు నాకు. ఇప్పటి వరకు ఈ ప్రాంతంలో నువ్వు బీహార్ వాళ్ళనో లేకపోతే ఉత్తరప్రదేశ్లో వేరే రాష్ట్రాల్లో నేను పంపిస్తున్నా అని చెప్పినావు. చెప్పి బెదిరించాను దగ్గర పైసలు తీసుకొని మళ్ళా వాపస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు ఉద్యోగం ఎక్కడొచ్చింది? ఇలాగే కాదు, మీ దగ్గర ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకులు ఎప్పటికల్లా ముప్పై ఏళ్ళకెళ్ళి పార్టీని పట్టుకున్న వాళ్ళు కూడా ఏ విధమైనటువంటి ఉపాధి చూపెట్టలే, న్యాయం చేయలేను. ఈ ఊరు మొత్తం సర్వనాశనాన్ని కోరుకోవడం కోసమే నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఒక బలహీనమైన పరిస్థితుల్లో నీకు ఓట్లేసి గెలిపించడం తప్పించి ఇవాళ నువ్వు నిలబడ్డా కానీ నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు ఈ పద్ధతి మార్చుకో. ఏదైతే నిన్న జరిగిన శ్రీనివాస్ మీద సిఐ గారి దౌర్జన్యాన్ని మేము ఖండిస్తున్నాం. పోలీసులంతా ఇదే పని చేస్తా ఉన్నారు. నేను పోలీసులు ఎవరైతే మక్కాన్ సింగ్ మీద ప్రేమ ఉంటే మీరు దయచేసి వన్ టౌన్ సిఐ గారు కావచ్చు, అంతర్గాం ఎస్ఐ గారు కావచ్చు, మీరు కావాలనుకుంటే రీజన్ ఇవ్వండి. ఎందుకంటే మీరు డ్యూటీ చేసేది మేము పబ్లిక్లో పైసలతోటి కడితే చేస్తాం. లేదంటే మీరు రీజన్ ఇచ్చేసి మక్కాన్ సింగ్ సైన్యంలోనన్నా చేరండి, లేకపోతే మక్కాన్ సింగ్ సేవా సమితిలోనన్నా చేరండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరి మీరు ఎమ్మెల్యేగా చేయండి, కార్పొరేటర్లు చేయండి. కానీ మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు ఇట్లా ఎవరో ఆజ్ఞలకు మీకు ఏ అధికారం లేకుండా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.
మేము గోదావరి ఖని హనుమాన్ నగర్ మెయిన్ చౌరస్తాలో ఉంటాం. పంతొమ్మిది వందల యాభై ముందు నుంచి సుమారుగా యాభై పంతొమ్మిది వందల సారీ పంతొమ్మిది వందల డెబ్బై ముందు నుంచి మా ఫాదర్ మా తాత ఇక్కడ వచ్చి ఉంటారు మెయిన్ సెంటర్ గోదావరి. అప్పటికి చౌరస్తా కూడా ఏర్పడలేదు. జనగామ గ్రామ పంచాయతీ ఉండే. ఆ తర్వాత ramagundam నోటిఫైడ్ ఏరియా అయింది. ramagundam నోటిఫైడ్ ఏరియా తర్వాత ramagundam మున్సిపాలిటీ అయింది. Ramagundam municipal corporation up to date ఇప్పటి వరకు మేము బిల్లులు కట్టాం. గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మా ఇళ్ల జాగాలకు పట్టాలు ఇచ్చింది. ఆ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గౌరవ రోశయ్య గారు ముఖ్యమంత్రి అప్పుడు జీవో కూడా పాస్ చేశారు. సో ఆ పట్టాలతో మేము రేకుల ఇళ్ళనే జీవనం గడుపుతాం. చాలా పాత ఇల్లు. అంటే గత పది నెలలుగా ఎమ్మెల్యే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే తన మనుషుల్ని పంపి ఇక్కడ ఇక్కడ మామిడి చెట్టు కింద వాళ్ళ ఇల్లు ఇక్కడ కాదు, పది కిలోమీటర్ల దూరం ఉంటాయి. ఇక్కడ రోజు పొద్దున అక్కడ కూర్చొని రాత్రి వరకు ఉంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ రాత్రి రాత్రి డోజర్ పెడతాం. పెడితే కుటుంబాలు మొత్తం దాని కిందనే సమాధి చేసి శవాలు కూడా తీయం, మీరు ఏం చేసుకుంటారో చేసుకో. కడితేనేమో ఈ రేకుల ఇల్లు మాకు కనిపించదు, తీసేసి జీ ప్లస్ వన్ కట్టుకోవాలి. లేదంటే రాత్రి రాత్రి డోజర్ వచ్చి దొబ్బేస్తే మీ శవాన్ని కూడా బయటకు తీసే నాదుడు ఉండడు. లేదంటే మీ మీరు మీ అంతటా మీరు కట్టుకోండి అంటే రేకుల ఇల్లు కనిపించద్దంట ఎమ్మెల్యే. మరి ఈ రేకుల ఇళ్లను వచ్చి ఓట్లు అడుక్కున్నాడు ఎటుపోయింది నేను అడుగుతున్నాను.
రేకులు ఇల్లు వద్దన్నప్పుడు రేకుల ముందు వచ్చి అడిగినావు కదా, ఏడిచినావు, ఆడ ఆడదానిలక్క ఏడ్చి మమ్మ మా ముందు నటన చేసి మమ్మల్ని ఓట్లు తీసుకున్నావు, మరి మా ద్వారా తీసుకున్నావు. మరి ఈ రోజు ఆ మాట అప్పుడే చెప్పను ఉంటివి. ఇంకా సోషల్ మీడియాలో ఆడు మగాడ్రా బుజ్జి అని పెట్టించుకుంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఆడు మగాడ్రా బుజ్జి అంటే ఎలక్షన్కి వచ్చినాడు, ఓట్లు అడిగినాడు, మీ రోడ్డు ఇటు తీస్తా, మీ సింగరేణి కార్మికులకు కూడా గేటు మీటింగ్లో పోయినావు కదా, పోయినప్పుడు అక్కడ మీ క్వార్టర్లు తీసేస్తా నాకు ఓటే, మీ రేకులు ఇల్లు నాకు కనిపించద్దు, తీసేసి బిల్డింగ్ కట్టుకుంటేనే నాకు ఓటేది, లేకపోతే కూల కొడతా, లేకపోతే దాని కింద తొక్కి చంపుతా అని బెదిరాను. రోజు నిత్యం ఆడ కూర్చొని మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మేము మామిడి చెట్టు కింద మా ఇంటి ఎదురుగా మానసికంగా మమ్మల్ని వేధిస్తున్నారు. మొన్న దసరా నాకు ముందు మూడు రోజుల ముందు మళ్ళీ సింగరేణి ఫస్ట్ మున్సిపల్ దసరాకు మూడు రోజుల ముందు సింగరేణి పంపించి చేపట్టి పెట్టి ఒక పదిహేను ఫీట్లు లోపలి, అంటే ఈ రోడ్డు ఎంత ఉన్నది, ఎంత వెడల్పు ఉన్నది, సరే వెనుకకు జరగమంటే జరుగుతాం, సెట్ బ్యాక్ జరిగి కట్టుకొని నేను మొండి గోడలు పెట్టుకుంటానా, తడకడ్డం కట్టుకుంటానా, లేకపోతే బతుకమ్మ చీరలు నిలుపుకుంటే కట్టుకుంటాను, అది అడగడానికి మీకు హక్కు లేదు. నేను వెనకకు జరుగుతా అంటే మార్కింగ్ కాదు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నవీన్ కూడా నన్ను ఆఫీస్ పిలిపించి నువ్వు స్ట్రక్చర్ ఇస్తుంది ఆ రకంగా కట్టుకోవాలి, లేకపోతే కూలగొడతామని బెదిరించడం జరిగింది.